దేవాదాయ ధర్మాదాయ శాఖ తాజా ఆదేశాల మేరకు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ ఈవో పెంచల కిషోర్ స్వయంగా ఆలయ పరిసర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను బుధవారం సమగ్రంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆలయ ప్రాంగణం, క్యూలైన్లు, త్రాగునీటి సదుపాయాలు, స్వామివారి ప్రసాదం, ముఖ్యంగా లడ్డూ తయారీ కేంద్రం వరకు ప్రతి విభాగాన్ని నిఖాసైన పరిశీలనతో చూసి రోజువారీ నివేదికలను ప్రత్యేక యాప్ ద్వారా ఫోటోలను పంపాలని ఆదేశాలు వచ్చాయని పేర్కొన్నారు. భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా పరిశుభ్రతతో రాజీ పడకుండా ఉన్నత ప్రమాణాలు పాటిస్తున్నామని ఈవో స్పష్టం చేశారు. కాణిపాక గణనాథుల్ని దర్శించుకునేందుకు వచ్చేందుకు భక్తుల కోసం శ్రద్ధ, పరిశుభ్రత, సేవ అనే మూడు పునాది సూత్రాలతో ఆలయ పరిపాలనా చర్యలు వేగవంతం అవుతున్నాయని తెలిపారు. అలాగే ఆలయ పరిసర ప్రాంతాలలో పలు దుకాణాలు, హోటళ్లను ఆయన పరిశీలించారు. భక్తులకు నాణ్యమైన వస్తువులను, ఆహార పదార్థాలను అందించాలని ఆదేశించారు.
ఓం గణేశాయ నమః. కాణిపాక దేవస్థానం ఈరోజు మన పారిశుద్ధ్యంలో కొంత ముందంజ చేయాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సర్వే ఐవీఆర్ఎస్ ద్వారా తేలడంతో మేము మరింత కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇప్పటికీ మన దేవస్థానంలో మాడా వీధులు కానివ్వండి, పార్కింగ్ ఏరియాసు, వినాయక సదన్ ఇవన్నీ కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా పారిశుద్ధ్యంలో పెడుతున్నాం. ముఖ్యంగా పార్కింగ్ ఏరియాస్ కొద్దిగా ఇంప్రూవ్ చేయాల్సింది. అక్కడ ఉన్న టాయిలెట్స్ కూడా పరిస్థితి కొద్దిగా ఇంప్రూవ్ చేయాలి. ఈరోజు మొత్తం ఈ పరిసర ప్రాంతాలన్నీ ఒకసారి మా టీంతో కలిసి తిరిగి వచ్చాము. ముఖ్యంగా ఈ బస్ స్టాండ్ ఏరియాలో కొంత ఎక్కువ ఎంక్రోచ్మెంట్ ఉండడం వల్ల పబ్లిక్ అయితే మన పిలిగ్రిమ్స్ కొంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతూ ఉన్నారు. వారి కోసంగా కొంత ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి అక్కడ పబ్లిక్ వచ్చినప్పుడు ఫ్రీగా నడవడానికి అక్కడ ఊపిరి తీసుకునే విధంగా ప్లేస్ ఉండాలి. అందుకోసం అక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా టెంపరీ ఆక్యుపేషన్ అన్నీ కొంచెం రిమూవ్ చేశాం. సో రేపు కూడా ఈ యాక్టివిటీ చేస్తాము. కొన్ని టెంపరీగా ఒక స్ట్రక్చర్ వేసి డ్రైవర్స్ కూడా ఒక రెస్ట్ రూమ్ లాగా పెట్టున్నారు, అది కూడా రేపు తీసేస్తాం. అవన్నీ కూడా వెనక్కి జరుగుతాయి. కొంత స్పేస్ ఉంటుంది కాబట్టి వచ్చే భక్తులకి కొంత హ్యాపీగా దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ పబ్లిక్ పర్సెప్షన్లో భాగంగా మన కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రతిరోజు కూడా కొన్ని ఫొటోస్ని అప్లోడ్ చేయమంటున్నారు. మొట్టమొదట పరిశుభ్రత మీద, అదేవిధంగా లడ్డు పోటు, క్యూ లైన్స్, త్రాగునీరు ఇలాంటి ఐటమ్స్ మీద మనం రోజుకి మూడు సార్లు ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నాం. ఒక యాప్ మనకి ఆర్టీజీఎస్ ద్వారా వచ్చింది. సో దీనివల్ల ఏంటంటే మనం ఫిజికల్గా ఆ లొకేషన్కి వెళ్ళి ఫోటో తీయడం వల్ల కింద స్థాయి ఉద్యోగులు అదేవిధంగా అందరూ కూడా అలర్ట్ అయ్యి మరింత పరిశుభ్రంగా మన పరిసరాల నుంచి భక్తులకి మంచి దర్శనం కల్పించే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క దేవాలయాన్ని పబ్లిక్ పర్స పర్సెప్షన్లో కొద్దిగా ముందు స్థానం నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తాం.